అయితే అట్లనే ఒక పర్టికులర్ పూజ, పర్టికులర్ హారతి, పర్టికులర్ సౌండ్స్ ఆయన చెప్పింది, సద్గురు చెప్పింది.
అవును,
హారతి చేసిన పర్టికులర్ ఓం సాయి ఏదో సౌండ్ చేసినప్పుడు ఒకటే సౌండ్ కొన్ని సంవత్సరాల కొద్దీ అక్కడ చేస్తూ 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 ఉన్నప్పుడు అక్కడ ఒక ఎనర్జీస్ ఏర్పడతాయని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ, అవును, ఏర్పడుతుంది. మొత్తానికి చెప్పాలంటే ఒకటే కాన్సెప్టు, శక్తి, శక్తి ప్రవాహం.
అదొక ఎనర్జీ సైన్స్.
మన కంటికి కనిపించని ఇన్విజిబుల్ వరల్డ్లో శక్తి ప్రవాహాలు. ఆ శక్తి ప్రవాహాలు ఒక ప్లేస్లో నెగిటివ్ ఉంటుంది, ఒక చోట మొత్తము కరువులు వస్తుంటాయి, క్రిమినాలిటీ ఎక్కువ ఉంటుంది. సిరియాకి వెళ్ళినాం అనుకో, ఆడ ఎప్పుడు ఎవడు చచ్చిపోతారో తెలియదు, మొత్తం నెగిటివ్ థాట్స్. ఇండియాకి వస్తే ఇవన్నీ ఉండవు.
ఆధ్యాత్మిక శోభ,
ఇంకా ఇండియాలో ఇంకో కొన్ని ప్లేస్లకు వెళ్తే అసలు ఇంకా అసలు ఆడికి పోతే వాడు థాటే మారిపోతుంది.
రిషికేశు,
మొన్న మేము సిద్ధాశ్రమం పోయి వచ్చినాం, అక్కడ హిమాలయాలు ఉత్తరాఖండ్లో సిద్ధాశ్రమం.
ఏడా మన ఉత్తరాఖండ్.
సిద్ధాశ్రమం దగ్గర ఏమున్నాయి నీకు కూడా తెలుసు, మూడు గుడిసెలు ఉన్నాయి మట్టితో చేసినాయి.
అది ఏముందో నాకు ఇప్పటివరకు అర్థం కాదు. అవును, జనాలు.
మిగిలిన అన్ని ప్లేసుల కన్నా ఆడికి పోయిన తర్వాత అరవై ఏడు మంది, మేము లక్ష రూపాయలు పెట్టి హోటల్ బుక్ చేసినాం. ఏం వద్దు ఇన్నే ఉందో ఈరోజంతా. అరే luxury hotel, five star hotel ఏమని ఉండని, మేము ఇన్నే ఉంటాం. ఒక రోజు కానీ పోయినాం, రెండు రోజులు ఉన్నాం, అందరు ఇదే అంటారు, ఇక్కడ ఏముంది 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 ఏముంది, అక్కడేం లేదు.
ఏం లేదు కాబట్టే.
కానీ అక్కడ మహాశక్తి క్షేత్రం ఉంది.
అవునా?
ఆ శక్తి క్షేత్రము పరమ
అంటే ఎవరు తర్వాత ఇంకోటి మీరు ఇందాక చెప్పారు, సారీ ఫర్ the interruption, మీరు ఇందాక చెప్పారు కదా ఎవరైనా మనుషులు వెళ్తే అక్కడ ఎనర్జీస్ డిస్టర్బ్ అవుతాయి, అక్కడికి ఎవరు ఎవరు పోరు.
మెయిన్గా సిద్ధాశ్రమం ప్లేస్లో ఆ శక్తి చాలామందికి ఐసోలేటెడ్ ప్రాంతంలో ఉంటుంది. అటువంటి ప్లేసులు కొన్ని హిమాలయాల్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే, ఎవరు పోనివి.
వాటిని కొంతమంది ఆస్ట్రల్ మాస్టర్లు కాపాడుతుంటారు. ఎందుకోసం అంటే కొంతమంది హయ్యెస్ట్ ఆధ్యాత్మిక సాధన చేసి విశ్వ కళ్యాణానికి ఉపయోగించబడుతుంటారు చూడు, వాళ్ళని అక్కడ తీసుకెళ్ళి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి వీళ్ళు అక్కడికి తీసుకెళ్తారు.
అచ్చా అచ్చా అచ్చా.
మరి లాహిరి మహాశయులకు మహావతార్ బాబాజీ ఇంటికాడ వచ్చి ప్రత్యక్షమై దీక్ష ఇవ్వచ్చుగా, హిమాలయాలకు పిలిపించుకొని దీక్ష ఇచ్చిండు. ఎక్కడ గత జన్మలో వాళ్ళిద్దరు ఏడ కూర్చొని ధ్యానం చేసిండ్రు అదే ప్రాంతంలో, ఇదిగో ఈడ నీ ఈడ కూర్చున్నావు చూడు, ఈ కొండ నీదే, ఈ ఈ ఈ జాడి నీదే, ఈ గుహ నీదే, ఇక్కడే నువ్వు కూర్చొని ధ్యానం చేసేవాడివి. ఆడికి పోయిన తర్వాత దీక్ష ఇచ్చిండు. ఎందుకంటే ఆ శక్తి ప్రదేశం.
ఓకే.
నిగూఢ రహస్యాల పుస్తకం చదివితే ఈ శక్తి క్షేత్రాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ లింగాలు.
ఓషోదా పుస్తకం చదువుతా నేను.
నేను దీన్ని బట్టి ఏం చెప్తున్నా అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి,
అట్లానే ఇరుక్కపోను కాదు,
దీన్ని ధ్యానం కోసం ఉపయోగించుకోవాలి. అక్కడికి వెళ్ళి ధ్యానం చేయాలి మనందరం.
ధ్యానం కోసం. ఆడవి కోరికలు కోరేది, అయ్యా నా కొడుకు పాస్ చేయి, నా మాకు ఉద్యోగం తెప్పి ఆరోగ్యం.
కోరుకోవచ్చు భయ్, అది కూడా కోరుకోవచ్చు స్వామీజీ, అది కూడా కోరుకోవచ్చు మనము, తప్పేం లేదు. కానీ అక్కడ చేస్తే మంచిదే శక్తి.
అంటే మళ్ళీ ఓకే.
అవును నాకు సమస్య ఉంది బాబు, నాకు ఫస్ట్ ఫస్ట్ నాకు అప్పులు ఉన్నాయి తీరాలా, నేను ఆడ కోసం తీర్చుకుంటా, ధ్యానం చేసి సంకల్పం పెట్టుకుంటా, నెరవేరుతుంది నాకు.
అంటే మళ్ళీ అది మూడో విశ్వాసం కింద పోదా అని.
మూఢ విశ్వాసం ఏం కాదు, సైన్స్ అది. నువ్వు నేను ఎనర్జీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
ఓకే.
నాకు ఇంటికాడ అర్జెంటుగా నాకు కావాలా, నాతో డబ్బులు లేవు, నేను ఏం చేస్తాను, నా ఫ్రెండ్ మధుసూదన్ని నేను డబ్బులు అడుగుతాను, ఉన్నతో తీసుకున్నా, నేను మళ్ళీ తీర్చుకుంటా. తక్షణం నాకు కాలుకు దెబ్బ తగిలింది, నేను ధ్యానం చేసి హీల్ చేసుకుంటానా, హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకుంటానా?
ఓకే, అర్థమైంది. హాస్పిటల్కి కట్ట కట్టించుకుంటాం.
కట్టు కట్టించుకుంటా. టాబ్లెట్ సంగతి పక్కకి మాట్లాడతాను. ఇప్పుడు మనకు అర్జెంటుగా ఇట్లాంటివి శక్తులు ధ్యానంలో ముందుకు వెళ్ళాలంటే ఇంటెన్సిఫై.
హ్మ్. కావాలని.
ఇప్పుడు పత్రిసారి పిరమిడ్ కట్టిండు, ఎందుకు కట్టిండు అబ్బా అంటే ఇంటెన్సిఫై చేస్తుంది. ఎందుకు? ఆయన ఇంకో మాట చెప్తాడు, గీజాలో ఉన్న ఈజిప్ట్ పిరమిడ్ కట్టింది ఆస్ట్రల్ ట్రావెల్ చేయడానికి, వేరే డైమెన్షన్స్కి వెళ్ళడానికి, దాంట్లో కింగ్స్ ఛాంబర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ పాల్ బ్రంటన్ అంటే ఒక ఆయన స్టడీ చేసిండు, దాన్ని నేను కూడా ఎక్స్పెరిమెంట్ చేసిన కర్నూలు పిరమిడ్. కింగ్స్ ఛాంబర్ మీద పడుకున్న ఎంబడే జస్ట్ పది నిమిషాల్లో సూక్ష్మ శరీరం బయటకు వచ్చింది.
హ్మ్.
అంటే ఇలా ప్రతి ప్రదేశానికి ఒక శక్తి, ఒకదాన్ని ఇండ్యూస్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటాం, పోను పోను ఇండిపెండెంట్ అవుతాం.
అర్థమైంది.
అర్థమైంది కదా?
అర్థమైంది.
అది కాన్సెప్ట్. డిపెండ్ అవ్వము మనం, కానీ ఉపయోగించుకుంటాం.
అవసరమైన మేరకు.
ఎస్, ఉపయోగించుకుంటాం.
అవసరమైన రోజులు.
నేను కూడా ఉపయోగించు నేను ఒకసారి ఫార్టీ వన్ డేస్ దీక్ష తీసుకున్నా, బెంగళూరులో వెళ్ళి తీసుకున్నా. ఎందుకు? అక్కడ ఒక శక్తి క్షేత్రం ఉంది.
ఆ శక్తి క్షేత్రం. హ్మ్.
ట్వంటీ వన్ డేస్ దీక్ష చేసుకున్నా అదే బెంగళూరులో. రోజు ఫోర్టీన్ అవర్స్ ధ్యానం చేసిన. నాకు హాస్టల్ ట్రావెలింగ్ ఎంత అద్భుతంగా వచ్చిందో, ఇంటికాడ చేస్తే రాలే, ఆడ వచ్చింది, చేసినాం.
హ్మ్. ఆ శక్తి క్షేత్రంలో ఉన్నావు కాబట్టి.
తర్వాత ఇంటికి వచ్చినాం కదా, నాకు నార్మల్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి,
అంతేలే, ఈత ఈత నేర్చుకున్నాక ఒకసారి ఇంక అయిపోయా. హ్మ్.
ఫస్ట్ మనం గ్రౌండ్లో నేర్చుకుంటాం కదా, ఏదైనా కారు కానీ ఏది కానీ సిటీలో ఎక్కడికైనా పోవచ్చు.
హ్మ్. కారు. తర్వాత సిటీ ట్రాఫిక్‌లో నడపొచ్చు. హ్మ్.
ఫస్ట్ మనం బిగినర్స్ ఉన్నప్పుడు ఇవన్నీ వాడుకుంటాం. పత్రిజే చేసిండు ఇవన్నీ. గ్రూప్ meditation ధ్యానమా చక్రాల్లో పత్రిసారి ఒకసారి చెప్పాడు, ఒక్కరోజు ధ్యానమా చక్రంలో ఉండి ధ్యానం చేస్తే వాడు సంవత్సరం అంతా ఇంటికాడ కూర్చొని ఎన్ని ధ్యానాలు చేస్తే అంతనో అంత అని ఒకసారి విజయవాడలో చెప్పింది. అప్పటి నుంచి నేను ఒక్కరోజు కూడా మిస్ చేయలేదు.
అవునా?
అవును, ఇరవై సంవత్సరాల నుంచి చేసిన నేను అట్లనే.
ప్రతి ధ్యానయజ్ఞానికి. కానీ స్వామి నీకు తే- తేడా కనిపించిందా ధ్యానయజ్ఞంలో చేసిన ధ్యానానికి బయట?
మామూలుగా కాదు. ఒక ధ్యానమాచక్రం దాటి ఇంకో ధ్యానమాచక్రానికి వచ్చేసరికల్లా నేను ఒక పెద్ద స్థితి నుంచి బయటకు వచ్చేవాడిని.
ఆ.
మొత్తం నా లోపల ఉన్న భయాలు పోయేటివి, ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ పోయేది.
హ్మ్. ధ్యానయజ్ఞంలో మీరు పది రోజులు అక్కడే ఉండేవాళ్ళు, పదకొండు రోజులు
పదకొండు రోజులు, పద్నాలుగు పెడితే పద్నాలుగు రోజులు మొత్తం అక్కడనే.
అక్కడే ఉండేవాళ్ళు, ఎప్పుడు మిస్ చేయలే.
మళ్ళీ ప్లేస్ కూడా మార్చేవాడిని కాదు. మూడు గంటలు కంపల్సరీ పత్రిసారి సమక్షంలో ధ్యానం.
హ్మ్.
నాకు చాలా ఇంపార్టెంట్ తెలుసు. పత్రిసారి సమక్షంలో కూర్చొని ఆయన ఫ్లూట్ వాడుతుంటే అంతమందిలో ఉదయం పూట ధ్యానమాచక్రంలో పరమగురువులు వస్తారని చెప్పిండు పత్రిజీ.
హ్మ్. హ్మ్.
మరి ఈ శక్తి క్షేత్రాల్లో ఇవన్నీ ఇంపార్టెన్స్ ఉంటాయి. వాటిని పోయి కోరికల కన్నా నిజం నువ్వు ఇంతకుముందు కరెక్ట్, ధ్యానం చేద్దాం.
హ్మ్. హ్మ్.
ప్రతి దేవాలయంలో మంచిగా ఎంజాయ్ చేద్దాం. టూర్ పోయినాం, ఫ్రెండ్స్ అందరం ఎంజాయ్ చేస్తాం. కొత్త ప్లేస్, రొటీన్ బ్రేక్ అయింది, ఇంకా ధ్యానం చేసుకొని వద్దాం.
హ్మ్.
ఒక మూడు గంటలు ధ్యానం చేసుకోండి ప్రతిరోజు. నువ్వు నువ్వు శక్తి క్షేత్రం పోయినావు, కాశీ పోయినావు నువ్వు అంటూ తొమ్మిది రోజులు అంటున్నారు కదా, ధ్యానం పెట్టిండ్రా స్వామి ఇంతకు.
హ్మ్. ప్రతిరోజు మూడు గంటలు, పొద్దున ఐదు నుంచి ఎనిమిది.
ఓ ఇంకా సూపర్, అద్భుతం.
ఎవ్రీడే మ్యూజిక్ లైవ్, సంగీత కళాకారులు వచ్చాయి everyday five to eight
ఇంకా చూడండి ఎట్లుంటుంది. మూడు గంటలు లైవ్ మ్యూజిక్లో group Meditation మూడు గంటల పాటు బ్రహ్మముహూర్తంలో కాశీలో.
live music meditation. అవును, అది కాశీలో.
మరి ఎంత పవర్. నేనైతే ఖచ్చితంగా వస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఇవన్నీ.
ఓకే సార్,
నేను నాకు అట్లా ధ్యానం చేసుకోవాలంటే ఇష్టం. ఇంటికాడ నాకు ఈ మధ్య అవునా నా క్లాసులు బుక్ చేసి అందులో తప్పకుండా వస్తా స్వామీజీ.
నువ్వు రావాలి, నువ్వు చెప్పాలి క్లాస్ ఆడ చేసినావు అందరూ.
నేను కొంచెం మంచి ఏర్పాట్లు చేయండి, ఎంజాయ్ చేద్దాం.
రైట్ right done, thank you.
Super, thank you.